వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియశ్చ ప్రియకామశ్చ గతిజ్ఞ సర్వకర్మణాం కోహి కృష్ణాస్తి నస్త్వాదృక్ సర్వనిశ్చయవత్ సుహృత్. అన్ని నిశ్చయములు తెలిసినటువంటి నీకంటే సుహృత్తు మాకెవరున్నారయ్యా? నన్ను ఎవడైతే సుహృత్ అని అనుకుంటాడో వాడెప్పుడు శాంతిగా ఉంటాడని ప్రతిజ్ఞ చేశాడు స్వామి. ఇప్పుడు నువ్వు సుహృత్తు అంటున్నాడు ఇక్కడ. సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వామాం శాంతిమృచ్ఛతి అని అక్కడ చెప్పాడే. నువ్వే నా సుహృత్తు, నువ్వే నా సర్వస్వం అంటున్నాడు యుధిష్ఠిరుడు. అందుకు నువ్వు అనుగ్రహించాలి అంటే నేను తప్పకుండా బయలుదేరతాను, మీ ప్రయోజనం దెబ్బ తగలకుండా నేను సంధి చేసి వస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను అని అంటూ అటూ ఇటూ కూడా ద్వేషం లేకుండా అందరూ కలిస్తే అందరినీ మృత్యుపాసం నుంచి విడిపించినట్లే అవుతుంది సుమా. అంటే మరొక మాట అంటున్నాడు, నిన్ను వెళ్ళమని శాసించాడంత వారము కామయ్యా, అసలు నువ్వు వెళ్ళాలనే అభిమతం కూడా మాది కాదు. ఎందుకంటే అధచేత్తే ప్రవర్తంతే మయ కించిదసాంప్రతం, నువ్వు బయలుదేరుతున్నావు, దుర్మార్గులు నిన్నేమి చేస్తారేమో అని భయం కూడా మాకున్నది, వాళ్ళు దేనికైనా తెగిస్తారు అంటే కృష్ణుడు నవ్వుతూ మాట అన్నాడు, నువ్వు చెప్పినట్టు వాళ్ళ సంధికి లొంగుతారన్న నమ్మకం నీకు లేదు, నీకు తెలుసు. అలాగే సంధికి లొంగరని నాకు తెలుసు. అయినప్పటికీ నేను రాయబారానికి వెళ్తాను. ఎందుకో తెలుసా? నేను వెళ్ళి సంధికి ఒడంబడండి అనే చెప్తాను వాళ్ళకి, కానీ వాళ్ళు ఒప్పుకోరు. ఒప్పుకోకపోయినా అదే చెప్తాను, ఎందుకంటే మిగిలిన రాజులు ఎవరు మనల్ని తప్పు పట్టరు గనక అన్నాడు. ఇక్కడ ఎంత గొప్పగా మాట్లాడాడు కృష్ణ పరమాత్మ. అంతేగాని మీరు ఏ సంధి ప్రయత్నం చేయకుండా ఏకంగా యుద్ధానికి వెళ్ళారు ఎందుకు అనకూడదు వాళ్ళు. అందుకే వెళ్ళి నేను సంధి కోసం ప్రయత్నిస్తాను. ఈ ప్రయత్నంతో వాళ్ళు ఒప్పుకున్నారే అనుకో, సంధి కుదిరితే సంతోషం, కుదరక యుద్ధమే సంభవించిందనుకో మిగిలిన రాజన్యుల వద్ద మన కీర్తి మనకు నిలబడుతుంది, మనం మన వంతు ప్రయత్నం మనం చేసాము అని. ఇక రెండో మాట నువ్వు అన్నావు చూసావా, ఏమిటి? నిన్నేదైనా చేస్తారేమోనని. అందులో ఏమీ భయం అక్కర్లేదయ్యా. కృతార్థం స్వస్తిమంతం త్వాం ద్రక్ష, నువ్వు క్రుద్ధస్య సంయుగే స్థాతం సింహస్యేవేతరే మృగాహ. నన్ను వాళ్ళు ఎవ్వరూ ఏమి చేయలేరు సుమా. సింహం నిలబడి ఉంటే చుట్టూ ఉన్న మృగములు భయంతో ఎలా వెనక్కి వెళ్ళవలసిందో నా ముందు ఇతర రాజుల పరిస్థితి కూడా అదే అన్నాడు కృష్ణ పరమాత్మ. మొత్తం కృష్ణ చరిత్ర అంతా ఇదండి.
అని కృష్ణుడు అంటే ఇతర రాజులకి భక్తి లేదా భయం రెండే. దానితోనే మొత్తం ఏకీకృతం చేసి ధర్మాన్ని నిలబెట్టగలిగాడు కృష్ణ పరమాత్మ. అది తెలుసుకోవాల్సింది. ధర్మోద్ధరణం కోసం ఏకీకృతం చేస్తూ అధర్మపరుల్ని తరమడంలో కృష్ణ పరమాత్మ చూపించినటువంటి గొప్పతనం అది. అందుకు నేను బయలుదేరి సాధించి వస్తాను అని చెప్తూ, కార్యసిద్ధి కలగవచ్చు, కార్యభంగం కలిగినా మనపై ఎవరు వేలెత్తి చూపరు గనక నేను బయలుదేరుతూ ఉన్నాను అని చెప్తే, కృష్ణ నువ్వు మాకు సోదరుడువు, మిత్రుడవు, సర్వము అన్నారు. ఇక్కడ సోదరుడు అన్నట్టు కృష్ణ పరమాత్మ. వరసకు సోదరుడు అని కాదండి ఇక్కడ అర్థం, బంధుత్వంలో అంత సోదరుడవు, మిత్రుడవు, సర్వస్వమైన వాడువు గనక నువ్వు మళ్ళీ క్షేమంగా మాకు కనబడాలని ప్రార్థిస్తున్నాం. కృతార్థం స్వస్తి మంతం త్వాం ద్రక్ష్యామి పునరాగతం. సాధించి వచ్చి క్షేమంగా వచ్చి నిన్ను మేము చూడాలని కోరిక అని చెప్తే కృష్ణుడు నవ్వుతూ బయలుదేరే ముందు ఒక్కొక్కరు అభిప్రాయాలు తెలుసుకుని కృష్ణుడు బయలుదేరుతాడు. ఇందులోనే చాలా అంశంలో మనకు కనబడుతున్నాయి. అతను బయలుదేరుతూ అంటున్నట్ట Dharmaraju తో, తవ ధర్మాశ్రితా బుద్ధి తేషాం వైరాశ్రయామత. నీ బుద్ధి ధర్మాన్ని ఆశ్రయించుకుంది, వాళ్ళ బుద్ధి వైరాన్ని ఆశ్రయించుకుందయ్యా. నువ్వు చాలా మెతక మాట్లాడుతున్నావు, ఇది నాకు నచ్చలేదు సుమా అంటున్నాడు Dharmaraju తో. దీన్ని బట్టి కృష్ణుడి ఉద్దేశం యుద్ధం జరగాలనే అతని ఉద్దేశం. చూడండి ఇక్కడ, నువ్వు ఎంత చెప్పినా శాంతికి అవకాశము లేదు, అసలు నాకైతే యుద్ధం జరగాలని ఉందని చెప్పడం, బయటికి మాత్రం అనట్లేదు. మెతక మాట్లాడుతున్నావు సుమా, క్షత్రియుడైన వాడికి దైన్యం ఎప్పుడూ పనికిరాదు. ఇదే మాట క్షుద్రం హృదయ దౌర్బల్యం అని భగవద్గీతలో చెప్పాడు. ఇక్కడ చెప్తున్నది ఏంటంటే స్వధర్మ క్షత్రియశేష కార్పణ్యన్న ప్రశస్యతే. క్షత్రియుడైన వాడికి కార్పణ్యం అంటే దైన్య స్వభావం ఎప్పుడూ పనికిరాదు సుమా. దైన్యంతో క్షత్రియుడు జీవించడం సరైన విషయం కాదు. పైగా ధృతరాష్ట్రులు దయతోనో జాలితోనో ధర్మార్థాలు నిలపాలనో నీ కోరిక తీరుస్తారని నువ్వు ఎప్పుడు అనుకోకు సుమా. ఇది బాగా గుర్తుపెట్టుకో. ఒక్కసారి నిన్ను అవమానించేటప్పుడు, అడవులు పాలేటప్పుడు వాళ్ళు నిన్ను ఎలా చూసారో మర్చిపోయావా? అది గుర్తుపెట్టుకో. పాముల యొక్క కుటిలత్వము, దుష్టబుద్ధి సుయోధనుల్లో ఉంది సుమా. అంతేకాదు, దుర్యోధనుడు మీకే కాదు సర్వ ప్రజలకి కూడా వధ్యుడు. ఈ మాట చాలా గట్టిగా చెప్పండి. వధ్యుడు అంటే చంపదగినవాడు. ఒక భయంకరమైన విషసర్పం వస్తే ఉపేక్షించకుండా చంపాలి. ఎవరైనా చంపాలి లోకక్షేమం కోరుకునే వాళ్ళు. అందుకే దేశక్షేమం కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే చంపదగిన వాడు దుర్యోధనుడు. అందుకే చంపదగిన వారిని చంపవలసినటువంటి ధర్మం నీకున్నది సుమా. అది విషయం ఇక్కడ గట్టిగా చెప్పాడు. అతడిలో లోపాలన్నీ ఇక్కడ వివరించి చూపిస్తాడు. అందుకే ఏ విధంగా చూసినా యుద్ధం తప్పదనే నాకు అనిపిస్తుంది. దానికి తగ్గ శకునాలు కూడా నాకు కనబడుతున్నాయి. అనేక రకాల శకునాలు కనబడుతున్నాయి. జంతువులు పక్షుల అరుపుల్లో తేడా వచ్చింది. సంధ్యా సమయాల్లో ఏనుగులు గుర్రాల గుంపుల్లో భయంకరమైన శబ్దాలు వినబడుతున్నాయి. అగ్నిహోత్రాల్లో అగ్ని కొత్త కొత్త రంగులతో కనబడుతోంది సుమా.
ఒక భయంకరమైన నాశనాన్ని సూచిస్తూ ఉన్నాయి ఇవన్నీ కూడా. సర్వదా యుద్ధమేవార్హం ఆశంసామి పరైస్సహ నిమిత్తాని సర్వాణి తథా ప్రాదుర్భవంతి మే. ఇంత స్పష్టంగా చెప్తూ ఉంటే భీమసేనుడి వద్దకు వెళ్ళాడు. ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను, నీ అభిప్రాయం ఏమిటి అన్నాడు. ఆశ్చర్యకరంగా ఉంటుందని ఇక్కడ సన్నివేశం. ఇక్కడ Dharmaraju అభిప్రాయం తెలుసుకున్నాడు, తాను తన అభిప్రాయాన్ని చెప్పాడు. ఇప్పుడు భీమసేనుడితో అడుగుతున్నాడు, నువ్వేమిటంటున్నావు అంటే భీమసేనుడు చాలా సౌమ్యంగా మాట్లాడుతున్నట్ట. సంధి జరగడానికి ఎలా మాట్లాడితే అవసరమో అలా మాట్లాడు, యుద్ధ ప్రసక్తి తేకు, యుద్ధ ప్రసక్తి తెచ్చి కౌరవుల్ని భయపెట్టకు. ఎందుకంటే శాంతే కావాలి, వీలైనంత వరకు శాంతి జరిగి సంధి జరిగేటట్టు చూడయ్యా. యుద్ధాలు అవన్నీ చాలా ప్రమాదహేతువులు సుమా, యుద్ధం వద్దు. ఎందుకంటే సరిగ్గా యుగాంతముల వేళల్లో కొందరు దుష్టమైనటువంటి మహాశక్తులు కొన్ని బయలుదేరుతాయి క్షత్రియుల్లో. వాళ్ళు పద్దెనిమిది సంఖ్యతో ఉంటారు. ఇదివరకు యుగాంతంలో కూడా అలాంటి శక్తులు వాళ్ళు వచ్చారు అంటే త్రేతాయుగం ముగిసి ద్వాపర యుగం వచ్చేటప్పుడు ఆ యుగాంత కాలంలో ఒక పద్దెనిమిది మంది క్షత్రియులు వచ్చి వాళ్ళ వల్ల మొత్తం దెబ్బతింది. ఎందుకంటే ఒక యుగం నుంచి మరొక యుగం మారేటప్పుడు ప్రపంచమే నాశనం అయిపోదండి, కొన్ని మార్పులు మాత్రం జరుగుతాయి. అప్పుడున్న పూర్వస్థితి భంగపడుతుంది. ఒక భయంకరమైన ప్రళయం కాదు కానీ ఇంచుమించు మహాసంగ్రామములు వంటివి జరుగుతుంటాయి. దాంతో బోలుడంత జన నష్టం, బోలుడంత క్షోభ జరుగుతుంది. ఆ క్షోభలు జరగడానికి నిమిత్త కారణంగా ఒక పద్దెనిమిది కనబడుతూ ఉంటారు. నాకు ఇప్పుడు ఈ సమయంలో ద్వాపర యుగం పూర్తి కాబోతున్న ఈ సమయంలో కూడా అలాంటి పద్దెనిమిది మంది కనబడుతున్నారు కనుక భయంకరమైన ఉత్పాతాలేవో రాబోతూ ఉన్నాయి. అలాంటి ఉత్పాతాలు రాకుండా మన వంతు ప్రయత్నంగా మన శాంతి కోసం చేయవలసిన పనులు చేయాలి. మొత్తానికి కాలప్రేరితుడై కురువంశ నాశనం కోసం పుట్టిన వారిలో మొట్టమొదటి వాడు దుర్యోధనుడు, అందులో సందేహం లేదు. నిజానికి భీముడు ఇంత వేదాంతం మాట్లాడతాను ఎవరైనా అనుకుంటారండి? శాంతి కోసం ప్రయత్నించవయ్యా. మాటి మాటికి చెప్తున్నది ఏంటంటే నువ్వు కఠినంగా మాట్లాడుకు, యుద్ధ ప్రసక్తి తేకు, సౌమ్యంగా మాట్లాడి సోదరుల్లో సౌహార్దం, స్నేహం వచ్చేటట్టు చూడు. మేము చిన్నప్పుడు ఎంత కలిసి సరదాగా ఆడుకునే వాళ్ళమో తెలుసా కృష్ణ నీకు? ఏదో చిన్నపిల్లలం కనుక అప్పుడప్పుడు కొట్టుకున్నాం కానీ ఎంత సరదాగా ఆడుకున్నాం అనగానే కృష్ణుడు అంటున్నాడు, బా చాలా మార్పు వచ్చిందే నీకు, అసలు నువ్వు శాంతియుతంగా మాట్లాడి నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది అయ్యా. ఆలోచిస్తుంటే నీ మాటల వెనకాల భయం ఉన్నట్టు అనిపిస్తుంది. దేనికి భయపడుతున్నావయ్యా? అసలు పర్వతంలా చలించకుండా కూర్చున్న వాడికి ఈ భయంకరమైనటువంటి బాధాకరమైన మాటలేమిటి? గట్టిగా చెప్తున్నాను విను. ఉత్తిష్టస్వ విషాదం మా కృథా వీర స్థిరోభవ. లే, నిద్రపోతున్నావా? ఏమిటా పిచ్చి మాటలు? మేల్కో, వీరుడిలా మాట్లాడకూడదు, స్థిరంగా ఉండు నువ్వు. నీకున్న బలమేమిటి? ఈ బలహీనతతో మాట్లాడడం ఏంటి? పరాక్రమంతో దేన్ని సాధించాలో దాన్ని సాధించినది వాడే క్షత్రియుడు, పరాక్రమంతో సాధించిన దాన్ని అనుభవించేవాడే క్షత్రియుడు. ఇది తెలుసుకో. అందుకే నచయిత ధనురూపంతే ఎత్తే గ్లానిరరిందమ, ఇది నీకు తగిన పని కాదు సుమా. చూసారా, ఎలాంటి పాంచజన్య శంఖారావం కృష్ణ పరమాత్మ వినిపింపజేశాడు. అందుకు బలహీనంగా మెతక మాట్లాడకు అన్నాడు ఇక్కడ. వెంటనే భీముడు అంటున్నాడు, నువ్వు అలా అర్థం చేసుకోకయ్యా బాబు, శాంతిగా ఉంటే బాగుండని ఒకానొక దయాభావం కలిగి నేను అన్నాను. ఇది కేవలం కృపావశుడని మాట్లాడుతున్నాను. కృపావశుడను అంటే దయకి లొంగి మాట్లాడుతున్నాను, దయతో మాట్లాడుతున్నాను, అంతే తప్ప చేతకానితనంతో నేను మాట్లాడట్లేదు. నాకు యుద్ధం అంటే చాలా ప్రీతి, పరాక్రమం అంటే నాకు చూపించిన ఇష్టమే, కానీ నాశనం కాకుండా ఉండాలి ఇరువైపుల వాళ్ళనేటువంటి దయతో చెప్తున్నాను సుమా అని చెప్తే, నేను కూడా నేను గట్టిగా ఆక్షేపించే ననద్దు, నీ మనస్సు తెలుసుకోవాలన్నాను అని అట్నుంచి బయలుదేరుతూ నిరుత్సాహపడి దుఃఖానికి లోను కారాదు సుమా, నేను ఉదయం ధృతరాష్ట్రం వద్దకు వెళతాను, అర్థసిద్ధికి భంగం కాని విధంగా మాట్లాడతాను అంటూ Arjuna డి దగ్గరికి వచ్చి అంటున్నాడు. నువ్వేమంటావు అని అంటే, నువ్వు నిర్ణయించి మాట్లాడినప్పుడు మేమేం చెప్పేది, నువ్వు ఏది మాట్లాడినా గ్రాహ్యమే, అన్నలిద్దరూ నీతో చెప్పారు, సమస్తము తెలిసిన వాడవు నువ్వు, అయినా నా మాట ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి ఎన్ని మంచి మాటలు చెప్పినా సుయోధనుడు వింటాడని నాకు అనిపించట్లేదు. సనామ సమ్యగ్వర్తేత పాండవేష్వితి మాధవా నమే సంజాయతే బుద్ధి బీజముక్తమివోషరే. ఉపమానాలు చూడండి ఇక్కడ. చవిటి నేలలో విత్తనాలు వేసి వెయ్యడం ఎంతో, దుర్యోధనుడి దగ్గర నీతి వాక్యాలు చెప్పడం కూడా అంతే. అందుకే ఏది మేలని నీకు భావిస్తున్నావో అది చెయ్యి అన్నట్టు Arjuna డు చక్కగా మాట్లాడే ఇక్కడ. ఆ తర్వాత పురుష ప్రయత్నంగా నేను చేయగలిగింది చేస్తాను, కానీ ఎవడి ప్రారంధం ఎలా ఉన్నదో ఎవరికి తెలుసు, కనుకని నేను ఎప్పుడు ఫలితాలు కల్పించడం కానీ మార్పు చేయడం కానీ చెయ్యనయ్యా, వాళ్ళ ప్రారంధాలు బట్టి వాళ్ళకి లభిస్తాయి. ఇది కూడా కృష్ణుడు ఒక రాయబారానికి వెళుతున్న మేధావిగా చెప్పలేదు, పరమేశ్వరుడిగా చెప్తున్నాడు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. నేను ఫలాలు ఇవ్వడము కానీ మార్పు చేయడం కానీ రెండూ నేను చెయ్యను, వారి కర్మకి అనుగుణంగా నేను ఫలములు ఇస్తున్నాను. భగవద్గీతలో చెప్పింది అదే కదా. పరమేశ్వరుడు ఎప్పుడూ మంచి చెడు రెండూ కలిగించనండి, వారి కర్మలకు అనుగుణంగా రెండూ కలిగిస్తాను, అందుకు నేను బయలుదేరుతున్నాను. అందుకు మీరు ఎన్ని చెప్పినా వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, దాని ఫలం వాళ్ళకి ఇస్తాను అని చెప్పి పరమాత్మ సన్నద్ధుడు వెళ్తూ నకులుడిని అడిగేట. నకులుడు చెప్తాడు, ఏమండి తొందరగా యుద్ధంలోకి వెళ్ళక ఈ మాటలన్నీ ఏమిటి అనొద్దు, ఇక్కడే అందరి హృదయాలు స్వభావాలు తెలుస్తాయి, ఇది తెలుసుకోవాల్సినది. నకులుడు గొప్ప మాట అన్నాడు, కృష్ణ అక్కడికి వెళ్ళినప్పుడు నీకు ఏమి చెప్పాలని తోస్తుందో చెయ్యి. ఎందుకంటే మనుష్యులు అన్ని చోట్ల అన్ని వేళల్లో ఒకేలా ఆలోచించరయ్యా అన్నాడు. ఒక్కొక్కడు ఎంత జ్ఞానులో చూడండి ఇక్కడ, అన్ని చోట్ల ఒకేలా ఆలోచించరు. ఇప్పుడు ఇక్కడ మనం ఇలా అనుకున్నాం, అక్కడికి వెళ్ళాక పరిస్థితి బట్టి నీకేమనిపిస్తుందో. పైగా మేము కూడా అరణ్యవాస కాలంలో ఉన్నప్పుడు, అజ్ఞాతవాస కాలంలో ఉన్నప్పుడు అవి క్షేమంగా జరిగితే చాలని అనుకున్నామే తప్ప రాజ్యం గురించి సంపదల గురించి ఏం ఆలోచించలేదు. ఇప్పుడు ఈ స్థితి వచ్చేటప్పటికల్లా మేము ఆ అరణ్యవాసంలో కూడా స్ఫురించిన విధంగా ఆ సంపద రాజ్యం కోసం మన తప తపన బయలుదేరింది. అప్పుడు ఆ పరిస్థితి, ఇప్పుడు ఈ పరిస్థితి. అందుకే పరిస్థితికి అనుగుణంగా ఏ నిర్ణయం తీసుకోవాలో నువ్వే తీసుకో అన్నాడు. ఇలాగ నకులుడు Arjuna డు కూడా మీరు నిర్ణయించండి అన్నారు. భీమసేనుడు కొంత శాంతిగా మాట్లాడాడు, యుధిష్ఠిరుడు అటు ఇటుగా మాట్లాడాడు. మరి ఇప్పుడు ఎవరి మాట ఎలా చెప్పాలి కృష్ణుడు? ఆయన నిర్ణయం. ఇంకా సహదేవుడు మాత్రం గట్టిగా ఒకటే మాట చెప్పాడు, కృష్ణ నా కోరిక ఏమిటంటే ఈ శాంతి యత్నాలు కాదు, నువ్వు ఏం చేస్తావో చెయ్యి, కానీ యుద్ధం జరిగేటట్టే ప్రయత్నించు నువ్వు, అది కావాల్సింది. ఎందుకంటే అప్పుడు జరిగిన అవమానం నేను ఇప్పుడు మర్చిపోలేను సుమా. ఆ సుయోధుణ్ణి చంపకుండా మీకు ఎలా శాంతి వస్తుంది? సాత్యకు కూడా సహదేవుడికి వంతపాడి ఇదే తన యొక్క విషయం అన్నాడు. సరే సంతోషం. అన్నిటికంటే ముఖ్యంగా ఒక ఆవిడ ఉంది, ఆవిడ అభిప్రాయం తెలుసుకోవాలి. ఇక్కడ అమ్మ ద్రౌపది దగ్గరికి వెళ్ళారు. వెళ్ళగానే ద్రౌపది వీళ్ళు ఆడిన మాటలన్నీ విందండి. అందరూ అక్కడే ఉన్నారు, ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు కానీ అందరూ అక్కడే ఉన్నారు, వారి వారి అభిప్రాయాలు చెప్తున్నారు. ద్రౌపది దగ్గరికి వెళ్ళేటప్పటికి ద్రౌపది కళ్ళ నీళ్లతో ఉన్నదిట. ఓ ధర్మజ్ఞ, వీళ్ళన్ని మాటలు విన్నావా, నీకేమనిపిస్తుంది? నిజానికి అతడు ఒకవేళ నువ్వు వెళ్ళాక దుర్యోధనుడు సంధికి సమ్మతిస్తే నువ్వు మాత్రం సమ్మతించకు సుమా, యుద్ధానికే నువ్వు సిద్ధం కా. ఎందుకంటే కౌరవులకి సామము దానము పనికిరాదు. నహి సామ్నా నదానేనా శక్ష్యోర్థస్తేషు కశ్చన తస్మాత్తేషు నకర్తవ్యా కృపాతే మధుసూదన. వాళ్ళ పట్ల నువ్వు దయ అనేది ఇసుమంత కూడా చూపించరాదు సుమా. పైగా ఇతడు మాట్లాడతాడు, నాకు ఐదు ఊళ్ళు ఇస్తే చాలు, ఐదు రాజ్యాలు ఇస్తే చాలు, ఇతడు మాట్లాడతాడా? ఆ భీముడేమో ఇంతవరకు ప్రతాపం చూపుతున్నప్పుడు ఇలా మాట్లాడతాడా? అసలు జరిగింది వీళ్ళందరూ మర్చిపోతున్నారు. ఇప్పుడు రాజ్యభాగం పొందడం అర్థం పొందడం కాదయ్యా, జరిగిన భయంకరమైనటువంటి వాటికి ఇప్పుడు ప్రతిఫలం అందించాలి. ఇది వీళ్ళు మర్చిపోతున్నారే, నేను ఎలా మర్చిపోతాను? త్వయి జీవతి కేశవ, నువ్వు బ్రతికుండగా నా జుట్టు పట్టుకులాగాడయ్యా దుశ్శాసనుడు సభలో. ఎంత దుఃఖం కలిగింది అప్పుడు నాకు. పైగా ఈ పాండురాజు కుమారులు, పాంచాలురు, యాదవులు వీళ్ళందరూ బ్రతికుండగా నాకింత అవమానం జరిగింది అంటే వాళ్ళు బ్రతికుండి ప్రయోజనం ఏమున్నది? అంత గట్టిగా అన్నది. కృష్ణ, ధిక్పార్థస్య ధనుష్మత్తాం భీమసేనస్య దిగ్బలం ఎత్ర దుర్యోధన కృష్ణ ముహూర్తమపి జీవతి. దుర్యోధనుడు ఇప్పటి నుంచి ఒక్క క్షణం బ్రతికున్నాడన్నా Arjuna డి యొక్క ధనుర్విద్య నిరర్థకము, భీముడి యొక్క ప్రతాపము నిరర్థకము. ఛీ, ఎందుకయ్యా వాళ్ళ ప్రతాపములు అన్నది గట్టిగా అంటూ ఒక్కసారి ఆవిడ వేదనతో తన జుట్టు వెనక ఉన్నది ముందుకు తీసుకొచ్చి చేత్తో పట్టి చూపిస్తుంది. పైగా ఎలా ఉన్నదంటే ఆ ఉంగరాలు తిరిగినటువంటి శ్లక్షణ కేశములని ముందుకు తీసుకువచ్చి ఆ ఎడం చేత్తో పట్టుకుని పుండరీకాక్షునికి చూపిస్తూ అయంతే పుండరీకాక్ష దుశ్శాసన కరోద్ధృత, తల్లికి ఏడుపుస్తుందండి కళ్ళ నీళ్లు. ఈ జుట్టుని దుశ్శాసనుడి చేత్తో పట్టి లాగాడయ్యా. అక్కడ నువ్వు మాట్లాడుతున్నప్పుడు గుర్తు పెట్టుకో ఈ విషయాన్ని. స్మర్తవ్య సర్వకార్యేషు పరేషాం సంధిమిచ్చత. నువ్వు సంధి గురించి మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఈ సన్నివేశం గుర్తు తెచ్చుకో చాలు. ఈ వెండ్రుకలు పట్టి ఈడ్చిన ఆ చేయి తొలుతగా పోరిలో దుస్ససేను తను వింతలింతలు తునియలై చెదరి రూపరియున్న గని ఉడుకు ఆరుగాక.
ఎంత తెలుగు పదములు చూడండి, తిక్కన గారి తెలుగు ఉడుకు, ఆ ఉడుకు అనే మాట ఇక్కడ. ఇది నిజానికి ప్రతప్తహ అన్న మాట సంస్కృతంలో ఉంది, దాన్ని అంత చక్కగా తెలుగు చేశాడు. తెలుగు పదములు ఉడుకు ఆరుగాక. ఎవరైనా తెలుగు భాషాభిమానులు మనకు తెలుగు టెర్మినాలజీ ఒకటి తయారు చేసుకోవాలంటే, టెర్మినాలజీని ఇంగ్లీష్లో అన్నందుకు ఏమనుకోవద్దండి, తెలుగు పడికట్టు పదాలు తయారు చేసుకోవాలనుకుంటే తిక్కన భారతం శోధిస్తే కావలసినవి దొరుకుతాయండి ఇక్కడ, తెలుసుకోండి. ఇక్కడ అది పరిశోధన. కానీ భాష మీద మమకారం ఎక్కడండి? అమ్మా అని పిల్లల చేత పిలిపించుకునే తెలుగు తల్లులే కరువవుతున్న రోజుల్లో భాషను బతికించాలని తాపత్రయం ఎందుకు? సంవత్సరానికి ఒకరోజు మాతృభాషా దినోత్సవం చేసి పిల్లలందరి చేత తిప్పిస్తే అయిపోయింది. ఆ దినాలు పెట్టడంతో మొత్తం నాశనం చేసుకుంటున్నామండి మనం. ఇక్కడ ఏం చేస్తాం? ఈ వెండ్రుకలు పట్టి ఈడ్చిన ఆ చేయి తొలుతగా పోరిలో దుస్ససేను తనువు ఇంతలింతలు తునియలై చెదరి రూపరియున్న గని ఉడుకు ఆరుగాక. ఈ వెంట్రుకలు పట్టి ఈడ్చిన చెయ్యి ఎవడిదో వాడిని ముక్కలు ముక్కలు చేసి వాడు పడితే అది చూసి నా లోపల ఉడుకు ఆరాలి. అంతేగాని అది చెయ్యకుండా ఎలుపాల బొనుబడు నట్టి చిచ్చే ఇది, అంత తేలిగ్గారే చిచ్చా ఇది, పెనుగదబట్టిన భీమసేను బాహుబలంబును పాటించి గాండీవమను ఒక్క విల్లెప్పుడును వహించు కర్రి విక్రమంబు కాల్పనే. మాటలు ఎలా తెలుగు పదాల అందం తెలిస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కర్రి విక్రమంబు కాల్పనే, కర్రి అంటే కృష్ణ అండి. నిజంగా తెలుగులో కర్రి, Arjuna డుకున్న పేరుల్లో కృష్ణ ఒకటి, అందుకే Arjuna డికి ఇక్కడ వాడాడు ఇక్కడ. అదే కర్రి విక్రమం అంటే తేలికపరచడానికి వాడిన శబ్దం. భాషను ఎలా వాడుకోవాలో తెలియండి ఇక్కడ. గాండీవమను ఒక విల్లు ఎప్పుడు వహించు కర్రి, గాండీవమను ఒక ధనుసు పట్టుకు తిరుగుతాడే ఆయన గారు, గద పట్టుకు తిప్పుతుంటాడే ఆయన గారు, వీళ్ళ బలాలు దుశ్శాసనుడిని చేల్చనప్పుడు ఇంకెందుకయ్యా కాల్పనే. ఇట్లు వర్ణములు వడిన ధర్మనందనుండు, ఈ Dharmaraju నేను రాజరాజు పీనుంగు కన్నారగా అనబడయమేతి మేని కృష్ణ. పీనుంగు అంటే శవమండి, రాజరాజు అంటే దుర్యోధనుడు. దుర్యోధనుడి శవాన్ని చూసినప్పుడే వీళ్ళ ప్రతాపానికి అంతటికీ సార్థకత. ఈ తల్లి ఈ విధంగా అన్నది. ఒకవేళ కృష్ణ వీళ్ళెవ్వరూ ఏం చెయ్యరనుకో, నేను ఊరుకోను, ముసలోడైన మా తండ్రిని బతిమాలి పంపిస్తాను వాడి దగ్గర కనుక, ఇక్కడ ద్రుపదుణ్ణి పంపిస్తాను, లేదా నా ఐదుగురు కొడుకులని అభిమన్యుని ముందు పెట్టి పంపిస్తానయ్యా, తెలుసుకో ఇక్కడ. ఎందుకంటే దుశ్శాసనుడు భుజం విరిగి ఆ నెత్తురుతో భూమి మీద కదులుతూ ఉంటే నేను చూడాలి అక్కడ. ఏ భుజంతో నా జుట్టు పట్టాడో అది చూడాలి ఇక్కడ. భీమసేనుడు ఇప్పుడు ధర్మాల గురించి మాట్లాడుతూ ఉంటే నా గుండెలో బాణాలు దిగినంత వేదన కలుగుతుందయ్యా అని భోరుమని ఒక్కసారి దుఃఖించింది ఆమె. అప్పుడు కృష్ణ పరమాత్మ తల్లి తల నిమిరి పైగా అంటోంది, నిన్ను నమ్ముకున్నానయ్యా, నాకు నువ్వే రక్షిస్తావు, వీళ్ళెవరూ కారు, వీళ్ళందరూ ఏమిటా అని ధర్మపన్నాలు పలుకుతున్న దశలో నా మానాన్ని ఆ సభలో నువ్వు రక్షించావు. కనబడకుండా వేడుకుంటేనే రక్షించేవే, కనబడి ఏడుస్తూ అడుగుతున్నానయ్యా నీ చెల్లెల్ని రక్షించవా?
నీకు సుభద్ర ఎంతో నేనంతే, అదేవిధంగా అభిమన్యుడంతో నా కొడుకులు నీకు అంతే, నన్ను కాపాడవయ్యా, యుద్ధం జరిగేటట్టు చూడవయ్యా అంటే droupadhi దగ్గర అంటున్నాడు, నువ్వు ఇప్పుడు ఎలా విలవిలలాడుతున్నావో అతి త్వరలో కౌరవుల భార్యలు కూడా అలా విలవిల్లాడి ఏడవడం నువ్వు చూస్తావు సుమా, సందేహం లేదు. పైగా నువ్వు చూపిస్తున్నటువంటి ఈ ప్రతాపమంతా కూడా వెలికి ప్రకటింపబడుతుంది, వాళ్ళందరూ రోధిస్తారు. నేను విధిలిఖితాన్ని మార్చడం లేదు, జరగబోతున్న యుద్ధం ఆపలేము అని చెప్పి బయలుదేరాడు కృష్ణ పరమాత్మ. ఆ బయలుదేరి వస్తున్న సన్నివేశం చాలా దివ్యమైనదండి. బయలుదేరుతున్నప్పుడు అందరూ సాగనంపేట. పరమాత్మ ఎప్పుడైతే ఆ నగరం దాటి వెళుతున్నాడో ఇరువైపులా బోలుడంతమంది మహర్షులు నిలబడ్డారు. సామాన్యం కాదు, మహర్షులు. ఈ మహర్షులందరూ నిలబడితే కృష్ణ పరమాత్మ రథాన్ని ఆపి దిగి వాళ్ళకి నమస్కరించేటండి. వాళ్ళందరూ నమస్కరిస్తుంటే ఇంత మర్యాద. వాళ్ళందరికీ నమస్కరించి, మీరేమిటి ఈ విధంగా ఇక్కడికి వచ్చి ఉన్నారంటే నీకోసమే అన్నారు. నా కోసం నిలబడి ఎదురు చూస్తున్నారు మహాత్ములారా మీరు అంటే, అందులో వారందరిలోనూ ఒక మహర్షి లేచి మాట్లాడుతున్నట్ట. పైగా అతని దగ్గరికి వచ్చి కృష్ణుని కౌగిలించుకుని మాట్లాడుతున్నాడండి. ఆ మహర్షి ఎవరై అంటే పరశురాముడు. ఆయన మాట్లాడుతున్నాడు. అక్కడున్న మహర్షుల్లో అనేక మంది ఉన్నారండి. కణ్వుడు, నారదుడు మొదలైన మహర్షులు అందరూ ఉన్నారు. అతను చెప్తున్నాడు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో దేవర్షులు ఉన్నారు, బ్రహ్మర్షులు ఉన్నారు, నిన్ను గౌరవించే రాజర్షులు ఉన్నారు, అన్ని దిక్కుల నుంచి వచ్చినటువంటి మహర్షులందరూ ఉన్నారు ఇక్కడ. దివ్యమైన సిద్ధభూముల నుంచి కూడా మహర్షులు వచ్చారయ్యా ఇక్కడికి అన్నాడు. ఎందుకు ఇలా వచ్చాము అంటే, రేపు నువ్వు కౌరవ సభలో మాట్లాడబోయే మాటలు వినాలని మేమందరం వచ్చామన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వినాలిట ఋషులు. ఎందుకంటే కృష్ణ పరమాత్మ నోటి మాట ప్రతిదీ ముత్యమే, తెలుసుకోండి. ఇక్కడ భగవానుడి ప్రతిపలుకు గీతే, కృష్ణుని వచనములన్నీ అమృతములే. పైగా నువ్వు మాట్లాడితే ఎలా మాట్లాడతావు? ధర్మసమ్మతంగా మాట్లాడతావు, జ్ఞాన సహితంగా మాట్లాడతావు. ఇక్కడ ఆ మాటలు వింటే ఋషులకు ఆనందం. అందుకే ఋషులకి ధర్మము జ్ఞానం అంటే చాలా ప్రీతండి. పైగా నీ నోట అది వినడానికి మేమందరం అక్కడికి వస్తాం. సభా మధ్యంలో నువ్వు చెప్పబోయే మాటలు వినాలని మేమందరం అనుకుంటున్నాం, అందుకు నీకు తెలియజేద్దామని అనుకుంటున్నాం. పైగా నువ్వు మాట్లాడుతుంటే నీతో మాట్లాడే వాళ్ళల్లో అక్కడ మహాత్ములు ఉన్నారు. భీష్ములు వారు మాట్లాడతారు. ఆ భీష్మాదులు పలికే మాటలు కూడా వింటాం ఇక్కడ. అందుకే మేము మేము చేరతాం అక్కడికి, అక్కడ మళ్ళీ కలుసుకుందామని నమస్కారం చేసి వాళ్ళందరూ వెళ్ళారు కృష్ణుడికి చెప్పి. ఆ తర్వాత కృష్ణ పరమాత్మ హస్తినకు వెళుతూ ఉంటే త్రోవలో అనేక గ్రామములు కృష్ణుని కోసం ఎదురు చూస్తూ రకరకాల మర్యాదలు చేస్తూ ఉన్నాయి. ఎక్కడికక్కడ విశ్రాంతి స్థానములు ఏర్పాటు చేశారట. అంటే మా గ్రామం దగ్గరికి వచ్చే కృష్ణుడు ఇక్కడ ఇవాళ ఆహారం తీసుకుంటాడు, ఇక్కడ భోజనం చేస్తాడు. ప్రతి గ్రామములు హస్తిన వరకు వెళుతూ ఉండగా ద్వారక నుండి ఆయనకి ఏర్పాట్లు చేస్తున్నాయి. దానికి తోడు ధృతరాష్ట్రుడు కృష్ణుడు వస్తున్నాడని పులకించిపోయి పెద్ద సందడి పెడుతున్నట్టండి. ఓ గాంధారీ కుమారా అని పిలిచేట దుర్యోధనుని, నువ్వు కృష్ణుడికి నీపై ప్రేమ కలిగేలాగా అన్ని ఏర్పాట్లు చెయ్యి.
పైగా ఆయన వస్తున్నప్పుడు ఏ ఏ స్థలముల్లో ఆగుతాడు? ఇక్కడ దగ్గరలో వృకస్థలం ఉంది. ఆ వృకస్థలంలో ఆయన చేరేటప్పటికి రాత్రి అవుతుంది. అక్కడ ఆయన విశ్రాంతి చేయడానికి మండపాలు ఏర్పాటు చేయి, భవనాలు ఏర్పాటు చేయి. ఇక్కడ కూడా రమ్యమైన భవనములన్నీ ఏర్పాటు చేయండి. పైగా దుర్యోధనుడు ఈ మాట వినగానే సంతోషించి అందమైన సభా మండపాలు, విశ్రాంతి స్థానాలు అన్నీ ఏర్పాటు చేసేట ఇక్కడ. పైగా అలా అన్ని ఏర్పాటు చేసిన వృకస్థల గ్రామంలో విశ్రాంతి మండపం ఏర్పాటు చేసిన కృష్ణుడు వాటి వైపు చూడలేదుటండి. అక్కడ ఉన్నటువంటి కొందరు పేద విప్రులు కృష్ణుడికి ఆతిథ్యమిస్తే రాత్రి అక్కడ విశ్రాంతి తీసుకున్నట్టు పరమాత్మ. మరుసటి రోజు బయలుదేరని వచ్చినప్పుడు ఎవరెవరు ఏ ఏ స్వాగత వచనాల పలకాలన్నీ ఏర్పాటు చేసేట ధృతరాష్ట్రుడు. అందులో ప్రధానంగా భీష్ముల వారు, ద్రోణుల వారు, కృపాచార్యులు మొదలైన వారు ముందు ఉండి కృష్ణ పరమాత్మని స్వాగతం పలకాలి. పైగా ఉన్న ఇళ్లల్లో అన్నింటిలోని దుశ్శాసనుడి ఇల్లు చాలా బాగుంటుంది విశాలంగా. అందులో కృష్ణ పరమాత్మని విడిది ఏర్పాటు మనం చేయాలి. కృష్ణ పరమాత్మ నడుస్తున్న త్రోవలంతా కూడా కల్లాపి జల్లండి, దుమ్ము లేవకుండా, రంగవల్లికలు తీర్చిదిద్దండి, తోరణాలు కట్టండి, పతాకలు ఎగరవేయండి అని మొత్తం ఏర్పాటు చేశారు. ఇదంతా చూస్తున్నట్టు విదురుడు, చాలా బాగుందయ్యా, కాస్త నెమ్మదిగా ఉండు నువ్వు అన్నట్టు ధృతరాష్ట్రుడితో. కొంచెం కపటం లేకుండా త్రికరణ శుద్ధిగా నువ్వు ప్రవర్తిస్తే బాగుంటుంది ఇప్పుడైనా అన్నట్టు. ఇక్కడ విదురుడు చూడండి, ఆవలిస్తే పెగులు లెక్కట రకాలు వీళ్ళందరూ. ఆర్జవం ప్రతిపద్యస్వ మా మాల్యాత్ బహునీనశ. ఆర్జవం ప్రతిపద్యస్వ, ఆర్జవం అంటే నిష్కపటంగా ఉండు, ఇలాంటి కపట వేషాలు కుటిల బుద్ధులు చూపించకు సుమా. నువ్వు ఈ ధర్మాలన్నీ ఎందుకు చేస్తున్నావో నాకు తెలుసు. నతుత్వం ధర్మముద్దిశ్య తస్య వా ప్రియకారణాత్. నువ్వు ధర్మం కోసమో కృష్ణుడికి ప్రీతి కలిగించడం కోసమో చేయట్లేదు, నేను సత్యం చెప్తున్నాను. మా ఏషా సత్యమై వై తత్ ఛద్మై తత్ భూరి దక్షిణ. ఛద్మై తత్ ఛద్మము, ఛద్మం అంటే కపటము, వంచన నువ్వు చేస్తున్నదంతా. ఎందుకంటే ఆ కృష్ణుణ్ణి నువ్వు లోబరుచుకుని దుర్యోధనుడికి ప్రీతి కలిగేలా చేసి మీ వైపు తిప్పేసుకుంటే పాండవులు బలహీనులవుతారు నీ ఉద్దేశం. కానీ కృష్ణుడు అలా లోబడడు సుమా, ఇది తెలుసుకో. కృష్ణుని పాండవుల నుంచి ఏ ఒక్కరూ వేరు చెయ్యలేరు. ఇంకా నీకు దుర్బుద్ధి ఉంది చూసావా, కృష్ణుడే కదా బలం పాండవులకి, ఆయన ఇక్కడికి వస్తున్నాడు కనుక లోబరుచుకుందాము, అందుకు నువ్వు ఇంత పని చేస్తున్నావు. విదురుడు ముందే హెచ్చరించారండి, తెలిసినప్పుడు చెప్పాలి. విదురుడి దగ్గర నేర్చుకోవాల్సింది గొప్ప విషయం. కపటం లేదు, ఉన్నదునుడు చెప్తున్నాడు. పైగా ఇంత చెప్తే నీకు అర్థం కావట్లేదు, పాండవుల్ని తండ్రిలా చూస్తున్నారయ్యా, నువ్వు కూడా వాళ్ళని పుత్రుల్లా చూడు. ఈ ఒక్క మాట తెలుసుకో.